Pranayama pralayama episode thirty five. మేఘనాని మోసం చేశాడని వరుణ్ మీద విపరీతమైన కోపం ఉంటుంది. వరుణ్ గురించి పూర్తి నిజం తెలుసుకున్న మేఘన బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. వరుణ్ తనని వదిలేసి వెళ్లిపోయిన ఆ భయంకరమైన రోజును ఆమె గుర్తు చేసుకుంది. ఆ రోజు వరుణ్ తనను ఇంటి నుంచి గెంటేసిన తర్వాత మేఘన దిక్కుతోచని స్థితిలో లండన్ వీధుల్లో ఒంటరిగా నడిచింది. తన కడుపులో ఉన్న బిడ్డ తన పట్ల వరుణ్ ప్రవర్తన ఆమెను తీవ్రంగా కుంగదీశాయి. బతకడానికి ఏ ఆశ లేదు అని అనిపించి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. లండన్లోని ఒక ఎత్తైన బ్రిడ్జి పైకి వెళ్ళి కిందకి దూకడానికి సిద్ధమవుతుండగా అకస్మాత్తుగా ఒక చెయ్యి ఆమె చేతిని పట్టుకుంది. మేఘన, నువ్వేం చేస్తున్నావు? ఆ స్వరం వినగానే మేఘన ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అది మరెవరో కాదు, ప్రాజెక్టు పని మీద తనతో పాటు వచ్చి లండన్లోనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిన అమృత. అమృతకు మేఘన అంటే చాలా ఇష్టం. ఆ పరిస్థితుల్లో మేఘనను చూసిన అమృతకు గుండె పగిలినంత పనైంది. మేఘనను గట్టిగా పట్టుకుని, నువ్వు పిచ్చిదానివా మేఘన, ఏం జరిగిందని ఇలాంటి పని చేస్తున్నావు? దయచేసి నాతో ఇంటికి రా అని బ్రతిమలాడింది. ఇష్టం లేకపోయినా అమృత ప్రెజర్ చేయడం వలన అమృత ఇంటికి వెళ్తుంది మేఘన. అమృత జరిగిన విషయాలన్నీ మేఘనాని అడిగి కనుక్కుంటుంది. చూడు మేఘన, ఇప్పటి వరకు జరిగిందంతా ఒక పీడకలలా మర్చిపో. మీ కడుపులో ఒక బేబీ పెరుగుతుంది. తన కోసమైనా నువ్వు చనిపోకుండా బ్రతికే ఉండాలి. అయినా తప్పు చేసింది వరుణ్ అయితే నువ్వెందుకు చచ్చిపోవాలని అనుకుంటున్నావు? ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయకు. నీకు అంతగా ఇబ్బంది అయితే నా దగ్గరుండు. మీ మనసు కుదుటపడిన తర్వాతే ఇండియా తిరిగి వెళ్ళి శ్యామాని కలువు. అమృత మేఘనాని కన్విన్స్ చేస్తుంది. అమృత హెల్ప్ చేయడంతో మేఘన ఆత్మహత్య ఆలోచన నుండి బయటపడింది. అమృత మేఘనకు ఆశ్రయం కల్పించి ఆమెను ఓదార్చింది. ఆమె సహాయంతోనే మేఘన తిరిగి ఇండియాలోని శ్యామ దగ్గరికి చేరుకుంది. అప్పటి నుంచి వరుణ్ణి తలుచుకున్నప్పుడల్లా మేఘనాకి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. తన లైఫ్లో ఎవరిని నమ్మకూడదని డిసైడ్ అయింది. ఒంటరిగా జీవితాన్ని లీడ్ చేయడానికి ప్రిపేర్ అవుతుంది. అందుకే మేఘనాకి ఎక్కువ ఫ్రెండ్స్ కూడా ఉండరు. అమృత సహాయాన్ని మర్చిపోలేక తనతో ప్రతిరోజు వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉంటుంది మేఘన. లాస్యాన్ని కూడా వీడియో కాల్లో అమృతతో మాట్లాడిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు కృష్ణ, అంత మోసం చేసిన వరుణ్ణి నేను నిందించకూడదా? తనకి బాగా డబ్బున్న అమ్మాయిలంటే మోజు, తనకి కూడా డబ్బుంది అని అందుకే నన్ను వదిలేసి ఆ రియా వెంట పడ్డాడు. అటువంటి వరుణ్ పంపించిన మనిషి అంటే నువ్వెంత దుర్మార్గుడివో అని కృష్ణ షర్టు కాలర్ పట్టుకుని అడుగుతుంది. శ్యామకేమీ అసలు అర్థం కాదు. శ్యామ ఇంకా షాక్లోనే ఉంటుంది. అంత గట్టిగా మేఘన అరిచేసరికి లాస్యాకి భయమేసి ఏడుపు మొదలు పెడుతుంది. పిన్ని అని అరుచుకుంటూ శ్యామ దగ్గరకు పరుగును వెళ్తుంది.
మేఘనను ఇంతగా మోసం చేసిన వరుణ్ను ఆమె నిందించడంలో ఎలాంటి తప్పు లేదు. ఆమె అనుభవించిన మానసిక బాధ అలాంటిది. ప్రతిరోజు లాస్య నన్ను డాడీ ఎక్కడా డాడీ ఎక్కడా అని అడుగుతుంటే సమాధానం చెప్పలేక నాలో నేను ప్రతిరోజు ఏడుస్తూ జీవితాన్ని సాగిస్తున్నాను. అటువంటి డబ్బు పిచ్చి ఉన్న వరుణ్ నిన్ను ఇక్కడికి ఎందుకు పంపించాడో నాకు తెలియాలి. శ్యామాని మోసం చేస్తున్నట్లుగా నన్ను నువ్వు మోసం చేయలేవు. ఎందుకంటే నా లైఫ్లో చాలా బాధలు అనుభవించి వచ్చాను. సో అసలు శ్యామ వెనుక ఎందుకు పడ్డావు, ఇక్కడి వరకు ఎందుకొచ్చావు అని షర్టు కాలర్ పట్టుకుని అడుగుతూనే ఉంటుంది. కంగారు పడకు మేఘన, అన్ని విషయాలు చెప్తాను. ఇక నేను ముందుగా శ్యామకి సమాధానం చెప్పాలి. శ్యామ, నువ్వు అనుకున్నట్లుగా నేనేదో చిన్న కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేయడం లేదు. లండన్లో నాకు ఓన్ కంపెనీ ఉంది. నీకు చెప్పినట్లుగా నేను మిడిల్ క్లాస్ అబ్బాయిని కాదు. నేను మేఘనాని లాస్యను కలవడానికి నిన్ను అడ్డు పెట్టుకోలేదు. ఒక క్షణం ఆగి కృష్ణ గొంతుతో ప్రేమ స్పష్టంగా వినిపించేలా, శ్యామ, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నా జీవితంలో ఎంతోమంది అమ్మాయిలను చూశాను, కానీ నీలో ఉన్న అమాయకత్వం, నీ మనసులోని స్వచ్ఛత నన్ను ఆకర్షించాయి. మొదటిసారి నిన్ను చూసినప్పుడే నా మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ ప్రేమ అని తెలుసుకోవడానికి నాకు కొంత సమయం పట్టింది. కానీ ఇప్పుడు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, నేను నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాను. నీ గురించి ప్రతిరోజు ఆలోచిస్తున్నాను. నీతో జీవితాన్ని పంచుకోవాలని కలలు కంటున్నాను. నీ పక్కనుంటేనే నేను హ్యాపీగా ఉన్నాననిపిస్తుంది. నా జీవితానికి నువ్వే వెలుగు శ్యామ అంటాడు. శ్యామ కళ్ళు ఆశ్చర్యంతో తడబాటుతో కృష్ణ వైపు చూస్తాయి. ఆమెకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఒకవైపు కృష్ణ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది. శ్యామకే కృష్ణ ఎందుకు నిజాయితీగా ఉన్నాడు అని మనసులో ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ వరుణ్ లాంటి దుర్మార్గుడికి ఎందుకు హెల్ప్ చేస్తున్నాడు? లండన్లో సొంత కంపెనీ వదిలేసి ఇండియాకి వచ్చి ఎందుకు ఇన్ని రహస్యాలు తనలోనే దాచుకుని మాతో కలిసి ఉంటున్నాడని చాలా సందేహాలు శ్యామ మదిలో కదులుతూ ఉంటాయి. ఏదేమైనా ముందు వరుణ్ గురించి తెలుసుకోవాలి. మా అక్క లైఫ్ ఇలా అయిపోవడానికి కారణమేంటో తెలియాలి. అందుకు కృష్ణ ఏం చెప్పబోతున్నాడో వినాలి అని నిర్ణయించుకుంటుంది శ్యామ. తర్వాత కృష్ణ మేఘన వైపు తిరిగి మేఘన కంటి నుంచి కారుతున్న కన్నీటిని తుడుస్తాడు. పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెడతాడు. శ్యామ కూడా మేఘన దగ్గరికొచ్చి భుజం పైన చెయ్యి వేసి ఊరుకో అక్క, ఏడవకు అని ఓదారుస్తుంది. శ్యామ మేఘనాకి కొంచెం తాగడానికి వాటర్ తీసుకొచ్చిస్తుంది. మేఘన కొంచెం కుదుట పడ్డాక కృష్ణ ఇలా అంటాడు, మేఘన నేను చెప్పేది క్లియర్గా విను అని చెప్పాడు. మేఘన మరియు శ్యామ కృష్ణ ఏం చెప్పబోతున్నాడా అని ఇంట్రెస్ట్గా తన వైపు చూస్తూ ఉంటారు. మేఘన, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన నీ గతంలో కేవలం నీ వైపు మాత్రమే నీకు తెలుసు. వరుణ్ వైపు ఏం జరిగిందో నీకు అస్సలు తెలీదు.
తను నిన్ను దూరం చేసుకోవడానికి ఏ ప్రేమికుడు చేయని పనులు వాడు చేశాడు. వరుణ్ నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావా? వరుణ్ ఎవరో కాదు, నా కంపెనీలో బెస్ట్ పార్ట్నర్. తను స్టార్ట్ చేసిన స్టార్టప్ కంపెనీకి ఫస్ట్ ఇన్వెస్టర్ నేనే. అతను నాకు బిజినెస్లోనే కాకుండా పర్సనల్గా బెస్ట్ ఫ్రెండ్ కూడా. వరుణ్ నేను ఫైవ్ ఇయర్స్ కలిసే చదువుకున్నాం. వరుణ్కి చిన్నప్పటి నుండి బిజినెస్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తన నాన్నను చూస్తూ పెరిగాడు. వరుణ్ వాళ్ళ నాన్న ఆనంద్ వర్మకు చాలా కంపెనీలు, కంపెనీలతో పాటు డబ్బు కూడా పెరుగుతూ వచ్చింది. అదే గర్వంతో తన కొడుకైన వరుణ్ కూడా తనలాగా ఉండమని ఫోర్స్ చేసేవాడు. కానీ వరుణ్కి డబ్బుంది అని పొగరుతో ఉండటం ఇష్టం ఉండేది కాదు. తన సొంత కష్టం మీద ఎదగాలి అని ప్రతిరోజు చాలా కష్టపడేవాడు. ఒక కంపెనీని స్టార్ట్ చేసి ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంచాలి అని చాలా కష్టపడ్డాడు. అదే టైంకి తన కంపెనీ ప్రాజెక్ట్ వర్క్లో పనిచేయడానికి వచ్చిన నిన్ను చూసి ప్రేమలో పడ్డాడు. ఎప్పుడైతే వరుణ్ నీతో ప్రేమలో పడ్డాడో అప్పటి నుంచి తన ప్రపంచం మొత్తం నువ్వే నిండిపోయావు. వాళ్ళ ఫ్యామిలీకి నిన్ను పరిచయం చేయాలని చాలాసార్లు వాళ్ళ నాన్నతో మాట్లాడాడు. కానీ అప్పటికే డబ్బు గర్వంతో నిండిపోయిన ఆనంద్ వర్మ మేఘన అంటే అసలు ఇష్టం లేదు. మిడిల్ క్లాస్ పీపుల్స్ అని చాలా చులకనగా మాట్లాడడంతో వరుణ్కి కోపం వచ్చింది. అందుకే డెవలప్ చేసిన కంపెనీని, తన కుటుంబాన్ని కేవలం మీకోసమే వదిలేశాడు. అలాంటి వాడు నిన్ను మోసం చేశాడంటే ఎలా నమ్మమంటావు? తనలో నీకు తెలియని ఇంకో కోణం ఉంది మేఘన, చెబుతాను విను. వరుణ్ మేఘనాని వదిలి వెళ్ళిపోవడం వెనుకున్న కారణాలు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మేఘన ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఆ సంతోషంలో తన తండ్రి అయిన ఆనందవర్మకి కాల్ చేసి చెప్పాలని అనుకుంటాడు. వరుణ్ ఆనందవర్మకి చాలాసార్లు కాల్ చేస్తాడు. కానీ వరుణ్ పైన ఉన్న కోపం వరుణ్ కాల్ను ఆనందవర్మ అటెండ్ చేయడం మానేస్తాడు. వరుణ్కి తన సంతోషాన్ని పంచుకోవడానికి తన కుటుంబ సభ్యులు ఎవరిని కూడా వరుణ్కి దగ్గరికి అవ్వనివ్వలేదు ఆనంద్ వర్మ. ఆనంద్ వర్మనికి కలవడానికి తన ఆఫీస్కి కూడా వెళ్ళాడు వరుణ్. కానీ ఆనంద్ వర్మ వరుణ్ణి చూడ్డానికి కూడా ఇష్టపడడు. అలాంటి ఆనంద్ వర్మ సడన్ గా వరుణ్ స్టార్ట్ చేసిన కంపెనీకి వస్తాడు. అసలు వరుణ్ గురించి పూర్తిగా వదిలేసిన ఆనంద్ వర్మ సడన్ గా వరుణ్ కంపెనీకి ఎందుకొచ్చాడు? వరుణ్ కంపెనీకి ఆనంద్ వర్మ వచ్చి వెళ్ళిన తర్వాత వరుణ్ జీవితంలో వచ్చిన మార్పులేంటి? అందరూ కూడా ఇలాగే ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాలి. ఒకవేళ మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో గెస్ట్ చేస్తుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్టోరీలో మీకు ఏ క్యారెక్టర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.